హాయ్, హలో, నమస్తే. అందరు బాగున్నారా? ఈరోజు మా అబ్బాయి బర్త్డే వీడియో షేర్ చేసుకుంటున్నాను. ఏంటోనండి ఈ మధ్య నా వీడియోస్ చేద్దాం అనుకుంటాను, మళ్ళీ చేయాలనే అనిపించట్లేదు. ఏదో వన్ ఇయర్కి ఒకసారి వీడియో పెడుతున్నట్టుగా అనిపిస్తుంది. మానేద్దాం అనుకుంటే ఒకసారి ఇంక యూట్యూబ్లోకి ఎంటర్ అయ్యామంటే బయటకు వచ్చేదంటే ఇంకా చాలా కష్టం అనమాట. సో అందుకే చేద్దామా వద్దా అనుకుంటూ ఉంటూనే అలాగా అప్పుడప్పుడు వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను. సో ఈ వీడియో కూడా అంతే, చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను ఎడిట్ చేద్దామని, అలా లేట్ అయిపోతూనే ఉంది. సో ఈ రోజుకి వీలైందనమాట. సో ఈ రోజైతే మా అబ్బాయి బర్త్డే వీడియో మీతో షేర్ చేస్తున్నాను. స్ట్రెస్ అండ్ హడావిడి లేకుండా ఉంటుందని మేమైతే మా అబ్బాయి బర్త్డేని త్రీ డేస్లో ప్లాన్ చేసుకున్నాం అనమాట. త్రీ డేస్లో కొంచెం కొంచెం అలా సెలబ్రేట్ చేసుకున్నాం. సో ఎలా చేసామనేది ఈ వీడియోలో చూసేయండి. సో చూస్తున్నారు కదా, వీడియో అయితే కంటిన్యూ అయిపోతుంది కదా. థర్స్డే రోజు అయితే మేము షాపింగ్కి వెళ్ళామండి బర్త్డే అవుట్ఫిట్ కోసం. ఎక్కడ తిరిగినా నచ్చలేదు. ఫైనల్గా అయితే బర్త్డే డ్రెస్ అయితే సిఎంఆర్లోనే సెట్ అయిందనమాట. అండ్ డెకరేషన్ కోసం బెలూన్స్ ఇలాంటివన్నీ ఉంటాయి కదా, అవన్నీ తీసుకొని వచ్చేసామన్నమాట. నెక్స్ట్ డే అయితే డీమార్ట్కి వెళ్ళి రెస్టారెంట్లో లంచ్ చేసాము. అంటే ఫ్రైడే. ఇంకేమైనా మంచి బర్త్డే డ్రెస్ ఉంటుందేమో చూద్దామని చెప్పేసి వేరే వేరే షాప్స్కి కూడా ఇంకా తిరిగామన్నమాట. కానీ ఎక్కడా నచ్చలేదు. ఇంకేం చేస్తాం, ఈవినింగ్ వరకు అలా షాపింగ్ కోసం తిరిగేసి కేక్ కూడా తీసుకొని ఇంటికి వచ్చేసామండి. లంచ్ చేసాం కదా, హెవీ అయిపోయింది. సో డిన్నర్ అయితే ఇంకెవరు చేయలేదన్నమాట. ఇంకా ఫస్ట్ డే అయితే ఇలా అయిందండి. సెకండ్ డే అయితే సాటర్డే టెన్త్ మే అనమాట. మార్నింగ్ టిఫిన్ చేసాము, అది షూట్ చేయలేదు ఇంకా నేను. ఆఫ్టర్నూన్ అయితే టొమాటో పప్పు, దొండకాయ పచ్చడి, గొట్టాలు వేయించాను. సింపుల్గా లంచ్ చేసి ఈవినింగ్ కేక్ కటింగ్ కోసం ప్రిపరేషన్ స్టార్ట్ చేసామన్నమాట. బెలూన్స్ అండ్ డెకరేషన్స్ అన్నీ అంతా చేసేసి ఇంకా మేము కూడా రెడీ అయిపోయాము. కేక్ కటింగ్ టైంలో కొంచెం బర్త్డే డిఫరెంట్గా ఉండాలి బ్యాక్గ్రౌండ్ అంతా అని చెప్పేసి నేను మా వారైతే బెలూన్స్ వేస్తూ ఉన్నాము. అంటే స్క్రీన్ మీద అలా వేస్తూ ఉన్నాం అనుకోండి కేక్ కటింగ్ అప్పుడు బ్యాక్ సైడ్ బాగా అంటే వీడియోస్లో కానీ పిక్స్లో కానీ బాగా కనిపిస్తుంది కదా. సో అందుకే ఇలా ప్లాన్ చేసామన్నమాట. సో మీరు చూస్తూ ఉండండి. సో చూసారు కదా, బ్యాక్గ్రౌండ్ అయితే ఇలాగా అంటే పిక్స్ కోసం ఇలా సెట్ చేసామండి. బ్యాక్గ్రౌండ్ అంతా ఇలా డెకరేషన్ చేసాము. ఎలా ఉందో కమెంట్ చేయండి. అండ్ ఇది ఒక చిన్న టిప్ లాగా చెప్దాం అనుకుంటున్నాను. అంటే మనం ఇలా వేసామనుకోండి బెలూన్స్ అవి కేక్ కటింగ్ అప్పుడు సినిమాటిక్ లాగా వస్తుందని చెప్పేసి ఇలా ప్లాన్ చేసుకున్నాము. మీరు కూడా ఎవరైనా నచ్చితే ఫాలో అవ్వండి, ఓకేనా? సో ఇలా అంటే మనం ఒకే రోజు అన్నీ ప్లాన్ చేసుకున్నాం అనుకోండి, చాలా స్ట్రెస్ అయిపోతుంది కదా. చేయాలనుకున్నది కూడా కరెక్ట్గా చేయలేము, అటు ఇటుగా అయిపోతూ ఉంటుంది. ఇలా రెండు మూడు రోజుల్లో సెలబ్రేట్ చేసుకున్నాం అనుకోండి, చాలా పీస్ఫుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది, హ్యాపీగా చేసుకోవచ్చు. సో కొన్ని పిక్స్ అయితే తీసాను, అవి కూడా యాడ్ చేస్తూ ఉంటాను. మా అబ్బాయితో చిన్నప్పుడు పిక్స్ తీస్తున్నప్పుడు బాగా తీయించుకునేవాడు అనమాట. ఇప్పుడైతే చాలా కష్టమైపోతుంది, అదేంటో అర్థం కావట్లేదు. సాటర్డే కాబట్టి ఎగ్లెస్ కేక్ అయితే తీసుకొచ్చామండి. సో చూస్తున్నారు కదా మా కష్టాలు, మా వారు అటు సైడ్ నుంచి వేస్తున్నారు, నేను ఇటు సైడ్ నుంచి వేస్తున్నాను అనమాట. సో ఇలా అయితే బాగా వస్తుంది బ్యాక్గ్రౌండ్ అని చెప్పేసి కేక్ కటింగ్ టైంలో, అందుకని ఇలా ప్లాన్ చేసుకున్నాము. మాకైతే చాలా బాగా నచ్చింది. పిక్స్ కూడా అన్నీ చాలా బాగా వచ్చాయి అనిపించింది నాకు ఇలా చేయడం వల్ల.
సో ఇప్పుడైతే కేక్ కటింగ్ చేస్తున్నాం. సో చూసారు కదా, కేక్ కటింగ్ అయితే సక్సెస్ఫుల్గా చాలా మంచిగా చాలా బాగా బర్త్డే అయితే సెలబ్రేట్ చేసుకున్నామండి. అండ్ నెక్స్ట్ డే అయితే లెవెన్త్ మే అనమాట, two thousand twenty five. So ఆ రోజైతే ఎగ్ మసాలా కర్రీ, బగారా రైస్ చేశాను. ఈవినింగ్ అయితే రెస్టారెంట్కి వెళ్ళి చికెన్ మెజెస్టిక్ ఉంటుంది కదా, అది పార్సిల్ తీసుకొచ్చుకున్నాము డిన్నర్కి. ఇంకా సింపుల్గా డిన్నర్ అయితే చేసేసామండి. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను చికెన్ మెజెస్టిక్ తిందాము, ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి. సో అందుకే వెళ్ళి తెచ్చుకున్నాం అనమాట. సో ఇదండి త్రీ డేస్లో అయితే మా అబ్బాయి బర్త్డేని ఇలా సెలబ్రేట్ చేసాం. Thank you so much for watching. Take care. Tata, bye.